వరంగల్ తూర్పు నియోజకవర్గంలో వరంగల్ చౌరస్తాలో గ్రేటర్ వరంగల్ కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ రాజనాల శ్రీహరి ఆధ్వర్యంలో శ్రీమతి సోనియా గాంధీ డెబ్బై తొమ్మిదవ జన్మదిన వేడుకలలో భాగంగా టీఆర్ఎస్ బీజేపీ పార్టీల దిష్టి తలకుంట గుమ్మడికాయతో డెబ్బై తొమ్మిది సార్లు దిష్టి తీశారు. అనంతరం భారీ కేక్ను కట్ చేశారు. ఈ కార్యక్రమంలో వరంగల్ జిల్లా కాంగ్రెస్ కార్యదర్శి పోలేపాక ప్రసాద్, మాగంటి శివ, సోల విజయ్ కుమార్ భారీ ఎత్తున కాంగ్రెస్ కార్యకర్తలు తరలివచ్చారు.
ఈరోజు గుమ్మడికాయ యొక్క ఈ కార్యక్రమం ఏర్పడడం జరిగింది. డెబ్బై తొమ్మిదవ బర్త్డే సందర్భంగా డెబ్బై తొమ్మిది సార్ల యొక్క గుమ్మడికాయని తిప్పాలని నిర్ణయించుకున్నాం. ఈమెకు ఎటువంటి దిష్టిని కూడా తగలకుండా ఈరోజు ఈ కార్యక్రమం చేస్తున్నాం. సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం. కాంగ్రెస్, కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మహేష్ కుమార్ గారి నాయకత్వం, మహేష్ కుమార్ గారి నాయకత్వం. జై సోనియా, జై సోనియా, జై సోనియా, అబ్బా జై సోనియా. ఇంకోటి సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. సోనియా గాంధీ, సోనియా గాంధీ జిందాబాద్, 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 జిందాబాద్. సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం. ఈరోజు వరంగల్ చౌరస్తాలో తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ గారి యొక్క డెబ్బై తొమ్మిదవ జన్మదిన సందర్భంగా వరంగల్ చౌరస్తాలో భారీ కేక్ కట్ చేసి సోనియా గాంధీ గారికి బీఆర్ఎస్ పార్టీ బీజేపీ నాయకుల దిష్టి తగలకుండా గుమ్మడికాయతో డెబ్బై తొమ్మిది సార్లు చుట్టి ఆమె దిష్టి వదిలించే కార్యక్రమం చేశాం. ఒక వినూత్నమైన రీతిలో చేయడం జరిగింది. ఎందుకంటే తెలంగాణ ఇస్తే రాష్ట్రంలో ఏపీలో అప్పుడున్న ఏపీలో మరి అటు ఆంధ్ర అయితే గవర్నమెంట్ రాదని తెలిసి త్యాగం చేసి ఒక ప్రధానమంత్రి అవకాశం వచ్చినా కూడా ఆశించకుండా మన్మోహన్ గారికి అవకాశాలు ఇచ్చిన కుటుంబం. గతంలో చూసుకుంటే మరి రాహుల్ గాంధీ గారికి కూడా అవకాశం వస్తే కూడా ఆమె కాకుండా కేవలం కాంగ్రెస్ పార్టీ బాగుండాలి అనే ఉద్దేశంగా ఒక మన్మోహన్ సింగ్ గారికి ఇవ్వడం నిజంగా ఆమె త్యాగమూర్తికి నిదర్శనం. అటువంటి త్యాగమూర్తికి ప్రతిపక్షాలు, కేంద్ర ప్రతిపక్ష ఒక నజర్ పడుతుందని ఉద్దేశంతో ఈనాడు పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది.